దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంతోషంగా స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. మంచిది. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు చెల్లిస్తాను. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చెప్పండి, మీ పక్కన వాళ్ళని చేయబట్టుకుని దేవుడు మిమ్మల్ని దీవించును గాక అనండి. గాడ్ బ్లెస్ you అనండి హుషారుగా. రైట్, మంచిది. ఈరోజుకున్న ప్రత్యేకత ఏంటి? ఫాదర్స్ డే కదా, తండ్రుల దినోత్సవం. ఈ భూమి మీద ఒక్కొక్క దానికి ఒక ప్రత్యేకమైన దినం ఉంది. తండ్రుల దినోత్సవం అని. ఇంకోటి తల్లులకి ఏమంటారు? మదర్స్ డే. తెలుగులో మాతృ దినోత్సవమా, తల్లుల దినోత్సవమా, ఏదో ఒకటి. అలాగే చిల్డ్రన్స్ డే ఉంది పిల్లలకి, ఉపాధ్యాయులకి టీచర్స్ డే ఉంది. మన భారతదేశాన్ని అంతటికి ఇండిపెండెన్స్ డే కూడా ఉంది, స్వాతంత్ర దినోత్సవం. ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి దినాలు ఉన్నాయి. ఈరోజు ప్రియులారా, తండ్రుల దినోత్సవం సందర్భంగా ఒక మంచి తండ్రిగా మనం ఉండాలంటే బైబిల్ ఏం చెప్తుందో కొన్ని విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఈ బైబిల్ అనేది చాలా అద్భుతమైనటువంటి గ్రంథం. ఎవరికి కావాల్సిన విషయాలు వాళ్ళకు ఉన్నాయి ఇందులో. తండ్రులు ఎలా ఉండాలో బైబిల్ చెప్తుంది, తల్లి పాత్ర ఏంటో బైబిల్లో రాయబడింది, పిల్లలు ఎలా ఉండాలి తల్లిదండ్రుల పట్ల అనేది కూడా బైబిల్లో ఉంది. ప్రభుత్వ అధికారులు ఎలా ఉండాలి, దేశ నాయకులు ఎలా ఉండాలి, చివరికి పనిచేసే దాసులు కూడా ఎలా ఉండాలి, అన్నీ అందరికీ కావాల్సినటువంటి విలువైన విషయాలు ఉన్నాయి బైబిల్లో. దేవుని బిడ్డలారు, ఈరోజు తండ్రి చేయాల్సిన పనులు కొన్ని మనం నేర్చుకుంటే బాగుంటుంది, ఎందుకంటే కుటుంబంలో తల్లి ఎంత ముఖ్యమైందో తండ్రి కూడా అంతే ముఖ్యమైన వాడు. చాలామంది తల్లే గొప్పది, తల్లే గొప్పది అంటారు. నేను ఒప్పుకోను. ఒప్పుకోను అంటే నవ్వుతారేంటి? నేను ఒప్పుకోను. తల్లి ఎంత కష్టపడుతుందో తండ్రి కూడా అంతే కష్టపడతాడు. తల్లి 9 మాసాలు కడుపులో పెంచుతుంది బిడ్డని. తండ్రి అయితే జీవితకాలం అంతా తన భుజాల మీద మోస్తాడు పిల్లల్ని. తండ్రి జీవితకాలం అంతా తన భుజాల మీద మోస్తాడు.
పగలనక రాత్రి అనక కష్టపడతాడు. ఎండైనా వర్షమైనా చలైనా మంచైనా తడిసిపోతాడు, ఎండకు ఎండిపోతాడు. రక్తాన్ని చెమటగా మార్చి, రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి తన పిల్లల్ని పోషిస్తాడు. తనకంటే తన పిల్లలు మంచి స్టేజ్లో ఉండాలని కోరుకుంటాడు తండ్రి. రిక్షా దొక్కే తండ్రి ఉన్నాడంటే నా కొడుకు కూడా 2 రిక్షాలు కొనుక్కోవాలని కోరుకోడు. వాడి పని చేయకూడదు, ఇంకా ఇంకా మంచి ఉద్యోగం వాడు సంపాదించుకోవాలని కోరుకుంటాడు తండ్రి. ఆటోనగర్లో మట్టి దుమ్ములో పొరలాడుతూ మెకానిక్ పని చేస్తాడు ఒక తండ్రి. మా అబ్బాయి కూడా నా పక్కనే వచ్చి దుమ్ములో పొరలాడాలని కోరుకోడే తండ్రి కూడా. మా వాడు ఈ దరిదాపుల్లోకి రాకూడదు, ఆటోనగర్లోకి, వాడొక మంచి ఉద్యోగం చేయాలి అని ప్రతి తండ్రి కోరుకుంటాడు. ఇలా కుటుంబాన్ని మోస్తాడు జీవితకాలం అంతా, తన భుజాల మీద మోస్తాడు తండ్రి. దేవుని బిడ్డలారా, ఒక రకంగా చెప్పాలంటే తల్లి కంటే కూడా ఎక్కువ కష్టపడుతూ ఉంటాడు, కష్టపడుతూ ఉంటాడు. శ్రమే ఆయుధంగా చేసుకుని బ్రతుకుతూ ఉంటాడు. ఎవరి కోసం అయ్యా నువ్వు కష్టపడేది? నా పిల్లల కోసం అండి అంటాడు ఒకే ఒక్క మాట. కనుక దేవుని బిడ్డలారా, ఈ రోజున ఒక మంచి తండ్రిగా మనం ఉండాలి అంటే దేవుని వాక్యంలో నుండి కొన్ని విషయాలు మనం చూద్దామా? సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనమా?
తండ్రి ఉపదేశం వినుడి.
మళ్ళీ కుమారులారా, తండ్రి ఉపదేశం వినుడి, మీరు వివేకమునందునట్లు ఆలకించుడి.
కుమారులారా, తండ్రి ఉపదేశం వినుడి, మీరు వివేకము నందునట్లు ఆలకించుడి. నేను మీ
తండ్రి కుమారులకు ఏం చేస్తాడంట? ఉపదేశం చేస్తాడంట. దేవుని బిడ్డలారా, ఒక తండ్రి బాధ్యత ఏంటి అంటే, బైబిల్ చెప్పేది ఏంటంటే, దేవుడు నీకు ఇచ్చిన పిల్లల కొరకు నువ్వు కష్టపడాలి, కాదంటలేదు. సంపాదించుకుని తేవాలి ఇంటికి, కాదనట్లేదు. రెక్కలు ముక్కలు చేసుకుని నీ రక్తాన్ని చెమటగా మార్చి పిల్లలకి తేవాలంట నువ్వు సంపాదన, కాదంటలేదు. అదే సమయంలో నీ పిల్లలకు ఉపదేశం చేస్తూ ఉండాలి. You must spend your time with your children. You must spend your time with children. దేవుడు నీకు ఇచ్చిన పిల్లలతో సమయాన్ని గడపాలి. పొద్దున్నే 5ంటికి లేచి పనికెళ్ళి రాత్రి 12ంటికి రావడం కాదు.
వ్యాపారస్తుడు ఇలాగే చేస్తాడండి, పొద్దున్నే 5ంటికి పోతాడంటే రాత్రి 12ంటికి వస్తాడండి. పిల్లాడు ఒకసారి వాళ్ళ మమ్మీని అడుగుతున్నాడు, మమ్మీ మేము లేకముందు వెళ్ళిపోతున్నాడు, ఎప్పుడో తర్వాత వస్తున్నాడు, ఎవరైనా అని అడుగుతున్నాడు వాళ్ళ నాన్న పట్టుకొని. పొద్దున్నే 5ంటికి వెళ్ళిపోతాడు వ్యాపారస్తుడు, రాత్రి 12ంటికి వచ్చి పడుకుంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. అలా కాదు, నువ్వు సంపాదించేది నీ పిల్లల కొరకే కాబట్టి, నీ సొంత కన్న బిడ్డల కొరకే కాబట్టి స్పెండ్ your time. నీ టైం వాళ్ళతో స్పెండ్ చేయి. పెందల కడరా ఇంటికి, వాళ్ళతో కొంచెంసేపు కూర్చో. హోంవర్క్ చేశారా? ఈరోజు ఏం నేర్పించారు? ఈరోజు మధ్యాహ్నం ఏం తిన్నారు? బాగా చదువుతున్నారా అని వారితో నువ్వేం చేయాలంటే టైం స్పెండ్ చేయాలంట. ఉపదేశము చేయి, ఉపదేశం చేయి వాళ్ళకి. నైనా మీరు బాగా చదవాలి, మీరు మంచి మార్గంలో నడవాలి, చెడు సహవాసాలకు వెళ్ళకూడదు, దుష్టులు ఉన్న చోటుకి వెళ్ళకూడదు, చెడ్డ వాళ్ళున్న చోటుకి వెళ్ళకూడదు, మీరు మంచి మార్గంలో నడవాలి అని చెప్పి నువ్వేం చేయాలంటే నీ పిల్లలకు ఉపదేశం చేయాలంట. You must teach your children. పిల్లలకి బోధించాలి. ఏదో ఒక దేశంలో నేను మర్చిపోయాను కానీ స్కూల్లో టీచర్లు వాళ్ళ పిల్లలకి ఎలా మంచి బుద్ధులు చెప్తారంటే, వాళ్ళ తల్లిదండ్రులు ఏదో ఎక్కడైతే కష్టపడుతున్నారో ఆ వీడియోలు, షార్ట్ వీడియోలు తీసుకొచ్చి చూపిస్తారంట స్క్రీన్ మీద. సపోజ్ వాళ్ళ నాన్న మున్సిపాలిటీలో పనిచేస్తున్నాడు అనుకో, ఆ డ్రైనేజ్ క్లీన్ చేస్తున్నాడు అనుకో, మూతికి ఆ క్లాత్ ఒకటి కట్టుకొని ఆ డ్రైనేజీ మూత తీసి అందులో దిగుతున్నాడు అనుకో, అది చూపిస్తారంట, ఇదిగో మీ డాడీ చూడు నీ కోసం ఎలా కష్టపడుతున్నాడు, ఎంత మురికి నీటిలో దిగుతున్నాడో చూడు, నీ ఫీజులు ఎలా వస్తున్నాయో తెలుసా నీకు, మీ డాడీ మురికి నీటిలో దిగి డ్రైనేజీలో దిగి ఆ మురికి అంతా అంటించుకొని నీకోసం కష్టపడి జీతం తీసుకొచ్చి నీకు ఫీజులు కడుతున్నాడంటే ఆ పిల్లవాడు కళ్ళల్లో నీళ్ళు వస్తాయంట, ఆ పిల్ల కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయంట, మా డాడీ ఇలా కష్టపడుతున్నాడు. ఇదిగో మీ డాడీ ట్రక్ డ్రైవర్ ఎలా బరువులు తీసి దానిలో వేస్తున్నాడో చూడు ఆ ట్రక్లో అని ఆ బలమైన బరువులు ఎత్తుతూ దాని మీద వేస్తుంటే ఆ వీడియో చూస్తుంటే ఆ పిల్లలకి కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తాయంట, మా డాడీ నాకు ఎంత కష్టపడుతున్నాడో నా కోసం అని చెప్పి ఆ పిల్లలకి అర్థమవుతుందంట అండి, అర్థమవుతుందంట. తండ్రి ఉపదేశం చేయాలంట తన పిల్లలకి.
నీకు తెలిసిందే చెయ్యి, నీకేం తెలుసో అదే చెయ్యి. రేయ్ సిగరెట్ల జోలికి వెళ్ళకూడదురా, బయట కొంతమంది తాగుతున్నారు, రేయ్ కొంతమంది మందుకు జోలికి వెళ్తున్నారు, చెడిపోతున్నారు, వెళ్ళకూడదు అలాంటి చోట్లకి అని మంచిగా చెప్పేటప్పుడు మంచిగా చెప్పు, సీరియస్గా చెప్పాల్సినప్పుడు సీరియస్గా చెప్పు. ఏ విధము చేతనైనా చక్కని ఉపదేశం నీ పిల్లలకు నువ్వు చేయాలని వాక్యం చెప్తుంది. నువ్వు కష్టపడి సంపాదిస్తున్నావు మంచిదే, కానీ దేవుని బిడ్డ, దేవుని బిడ్డ, నువ్వు వాడిని లక్షాధికారిగా చేస్తున్నావు, కానీ వాడు ఆ తర్వాత దారి తప్పిపోతే ఏడుస్తున్నావు నువ్వు. ఆ తర్వాత నువ్వే ఏడుస్తున్నావు. కనుక దేవుని బిడ్డలారా, ఒక తండ్రిగా నువ్వేం చేయాలంటే ఉపదేశం చేయాలి. దావీదు ఏం చెప్తున్నాడు చూడండి తన కుమారుడైన సొలొమోనుకి. మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనం.
దావీదునకు మరణకాలము సమీపింపగా
దావీదునకు మరణకాలము సమీపించగా
అతడు తన కుమారుడైన సొలొమోనునకు
అతడు తన కుమారుడైన సొలొమోనునకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను.
ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గమున
అయ్యా సొలొమోనా, my son, my dearest son, నా కుమారుడా సొలొమోన్, లోకులందరూ పోయే దారిలో నేను పోతున్నానయ్యా, నాకు మరణం దగ్గర పడిందయ్యా, నేను చనిపోబోతున్నానయ్యా. అయితే నువ్వేం చేయాలంటే, కాబట్టి సొలొమోనా నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి, నిబ్బరం కలిగి ఉండాలి,
కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని
నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని నువ్వు కాపాడుతూ ఉండాలి, ఆయన మార్గములను నువ్వు అనుసరించాలి.
కాపాడి ఆయన మార్గములను అనుసరించిన యెడల
అలా అనుసరించినట్లయితే నువ్వు ఏ పని పూనుకొని నన్ను, ఎక్కడ తిరిగినను అన్నిటిలో జయం పొందుకుంటావు.
నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు.
స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. ఒక తండ్రి తన ఆఖరి దినాల్లో తన కుమారుడికి ఉపదేశం చేస్తున్నాడు. చనిపోయే ముందు మాట్లాడే మాటలు చాలా విలువైనవి, చాలా విలువైనవి కదండి, అవునా కదా? చనిపోయే ముందు మాట్లాడే మాటలు చాలా విలువైనవి. దావీదు చెప్తున్నాడు, నా కుమారుడా, లోకులందరూ వెళ్ళాల్సిన దారిలో నేను వెళ్తున్నాను, కానీ నువ్వేం చేయాలంటే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి. అంతేకాదు, దేవుడు నీకు ఇచ్చిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకోవాలి. అలా నడుచుకుంటే నీవెక్కడికి వెళ్ళినా జయం పొందుకుంటావు, అన్నిటిలో వివేకంగా ఉంటావు నాయనా అని ఆ తర్వాత తర్వాత చాలా ఉపదేశం చేస్తాడు అక్కడ.
చాలా చేస్తాడు అక్కడ. 3వ అధ్యాయం 3వ వచనంలో ఏముంది? మొదటి రాజులు 3వ అధ్యాయం 3వ వచనం.
తన తండ్రి అయిన
విన్నాడు, కొంతకాలం పాటించాడు కుమారుడు.
దావీదు నియమించిన కట్టడలను అనుసరించుచు
తన తండ్రి అయిన దావీదు నియమించిన కట్టడలను అనుసరించుచు
సొలొమోను యెహోవా యందు ప్రేమ ఉంచెను గాని
యెహోవా యందు ప్రేమ ఉంచెను గాని ఉన్నత స్థలముల యందు
ఉన్నత స్థలముల యందు అతడు బలులను మాత్రము అర్పించుచు ధూపము.
బలులను మాత్రం అర్పిస్తున్నాడంట. అది తప్పు కదా. ఉన్నత స్థలములు బలులు అర్పించకూడదు కదా. తండ్రి మాట కొంత విన్నాడు, కొంత వినట్లేదు. మీ ధర్మం ప్రకారం మీరు చెప్పాల్సిన బాధ్యత మీది. ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే ఇలా మా తండ్రి చెప్పిన ఉపదేశమే కదా. చిన్నప్పుడు మా నాన్నగారు బాప్తీసం పొందిన కొత్తలో కుటుంబ ప్రార్థన పెట్టేవాడు. అందరిని ఇంట్లో కూర్చోబెట్టి, అందరం అంటే మేమిద్దరం వాళ్ళిద్దరు, చాపేసి అన్నం తినకముందు కూర్చోబెట్టి ముందు ఒక పాట అందరికి వచ్చింది. తర్వాత బైబిల్లో ఒక అధ్యాయం, ఆ అధ్యాయం అయిన తర్వాత ఆయనకు వచ్చిరని మాటలు నాలుగు చెప్పేవాడు బైబిల్లో ఉండి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేయాలి. అది అయిపోయిన తర్వాత నలుగురు ప్రార్థన చేయాలి. ప్రార్థన రాపోయినా ఏదో ఒక రకంగా చేయాల్సిందే, చేస్తేనే భోజనం, లేకపోతే లేదు అనేవాడు. అంతే. చేయపోయినా పెట్టేవాళ్ళేలే భోజనం. వచ్చిరాని ప్రార్థన చేసేవాళ్ళం. నలుగురు చేసిన తర్వాత అప్పుడు భోజనం చేసి పడుకునేవాళ్ళం. దేవుని బిడ్డలారా, అప్పుడు ఆయన చెప్పేవాడు మంచి మాటలు, చాలా జాగ్రత్తగా ఉండాలి, మీరు ఎంత చదివినా దేవుని సేవ చేయాలి, సేవే చేయాలి మనం అని ఇలా చెప్తూ ఉండేవాడు. దేవుని బిడ్డలారా, ఆయన చెప్పిన ఉపదేశం మేము పాటించాము గనుక ఈరోజు ఆయన కోరిక నెరవేర్చాం, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నాం, దేవుని సేవకులుగా వాడబడుతూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పండి అందరూ హల్లెలూయా. తండ్రులారా, మీ పిల్లలకు ఉపదేశం చేయండి. తండ్రులారా, వారిని హెచ్చరికలు చేయండి. వారికి మీరు చేయాల్సిన బోధ చేయండి. 100 కోట్ల ఆస్తి సంపాదించాడు ఒక ఆయన, ఒకే ఒక్క కొడుకు. మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఐపీఎల్లో కప్పు కొట్టింది, కప్పు గెలిచింది ఐపీఎల్ ఫైనల్లో. ఓ వేడుక చేశారు, వేడుక అనాలి ఏమన్నా, ర్యాలీ చేశారు, విజయోత్సవ ర్యాలీ చేశారు. 100 కోట్లకు వారసుడైన ఒక్కగానొక్క కొడుకు ఆ ర్యాలీలో చచ్చిపోయాడు. మొత్తం 11 మంది చచ్చిపోయారు తొక్కుకొని తొక్కుకొని. ఈ 100 కోట్లకు వారసుడైన ఒక్క కొడుకు కూడా చచ్చిపోయాడు. సమాధి చేసి తండ్రి ఆ సమాధి మీద పడి దొర్లి దొర్లి ఏడుతున్నాడు ఆ మట్టి మీద.
అరే 100 కోట్ల ఆస్తి సంపాదించారా నీ కోసం, ఎవరికి ఇవ్వనరా అయ్యి, ఎవరికి ఇవ్వనరా, లేచిరారా లేచిరారా అని ఏడుస్తుంటే ఆ చూసే వాళ్ళకి కళ్ళమ్మడే నీళ్ళు వచ్చేస్తుంది. 100 కోట్ల ఆస్తి సంపాదించాడు కానీ అల్లరి జనంలోకి వెళ్ళమాకరా అని చెప్పలేకపోయాడు. 100 కోట్ల ఆస్తి సంపాదించాడు కానీ తొక్కుకునే చోటుకు వెళ్ళమాకరా అని చెప్పలేకపోయాడు. ఈరోజు ఏడుస్తున్నాడు ఆ వ్యక్తి. మీ అందరు చూసే ఉంటారు సోషల్ మీడియాలో. ఉపదేశం నిన్ను కాపాడుతుందని సామెతల గ్రంథకర్త చెప్తున్నాడు. తండ్రులారా, మీ పిల్లలకు ఉపదేశం చేయండి, వాళ్ళతో కూర్చోండి, వాళ్ళతో కూర్చోండి. సీరియస్గా కూర్చోమాకుండా వాళ్ళతో సంతోషంగానే కూర్చోండి. వాళ్ళు ఏం చదువుతున్నారో ఒక్కొక్కరిని అడిగితే మీ అబ్బాయి ఏం చదువు, నాకు తెలియదండి, మా ఆవిడకి తెలుసండి అంటాడు ఒక్కొక్క ఆయన. వాళ్ళ అబ్బాయి ఏం చదువుతున్నాడో ఎవరికి తెలియదంట. ఏడో గలాసో ఎనిమిదో గలాసో చదువుతున్నాడండి, నాకు తెలియదండి అంట. ఓరి నాయన, నీ పిల్లలు ఏం చదువుతున్నారు నువ్వు తెలుసుకోపోతే ఎట్లా? తెలుసుకోపోతే ఎట్లా? పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళకపోతే ఎట్లా? నువ్వు సంపాదించేది వాళ్ళ కోసం అయినప్పుడు, నీ కోసం అయితే వెళ్ళొద్దులే, నీకోసం సంపాదించుకుంటే నువ్వు వెళ్ళొద్దులే, కానీ వాళ్ళ కోసం సంపాదించుకుంటే నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలి? పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళాలా? వెళ్ళాలా వద్దా? ఖచ్చితంగా వెళ్ళాలి. కనుక దేవుని బిడ్డలారా, దావీదు ఉపదేశం చేస్తున్నాడు, నాయనా సొలొమోనా, నేను ఎల్లకాలం నీతో ఉండనయ్యా, చనిపోతున్నా, నా పని అయిపోయింది, కానీ నువ్వు మాత్రం నేనున్నా లేకపోయినా దేవుని ఆజ్ఞలను అనుసరించు, దేవుని కట్టడలను గైకొను, ధర్మశాస్త్రాన్ని పాటించు. ఆ ధర్మశాస్త్రాన్ని నువ్వు పాటించావంటే ఎక్కడికి వెళ్ళినా వివేకంగా బ్రతుకుతావు. పిల్లలారా, తల్లిదండ్రుల ఉపదేశాన్ని పాటించండి. ఓ పెద్ద పెద్ద స్టేటస్లు పెట్టుకోవడం కాదు, డీపీలు పెట్టుకోవడం కాదు, అమ్మంటే ప్రేమని ఏదో పాటల్లో తెలియజేయటం కాదు, సినిమా పాటల్లో నానంటే ప్రేమ అని చెప్పి సినిమా పాటలతో వ్యక్తపరచడం కాదు, వాళ్ళ ఉపదేశాన్ని గైకోనండి. అదే మీరు ఇచ్చే పెద్ద గిఫ్ట్. అర్థమవుతుందా? కనుక దేవుని బిడ్డలారా, తండ్రి ఏం చేయాలంటే ఉపదేశం చేయాలి. అవసరమైతే కొన్నిసార్లు పిల్లల్ని శిక్షించాలంట. 13వ అధ్యాయం 1వ వచనం, సామెతల గ్రంథం 13వ అధ్యాయం 1వ వచనంలో ఉంది. తండ్రి శిక్షించిన కుమారుడు ఏమవుతాడంట?
శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును.
తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడవుతాడు. మగపిల్లలైతే తండ్రి శిక్షించాలి, ఆడపిల్లలైతే తల్లి శిక్షించాలి. విన్నారనుకుంటున్నా మీరు. మగపిల్లలైతే ఎవరు శిక్షించాలి? మాట్లాడట్లా.
ఆడపిల్లలు అయితే చెప్పండి, తల్లి ఇద్దరిని కొట్టచ్చు, తండ్రి మగపిల్లలు మాత్రమే కొట్టచ్చు. కొట్టడం అంటే కాంట్రాక్ట్ తీసుకుని కొట్టడం కాదు సుమా, అవసరమైనప్పుడు ఒక స్కేల్ తీసుకుని వెనకాల కాళ్ళు తొడలు ఉంటాయి కదా, తొడల మీద కానీ కింద కానీ కొట్టాలంట స్కేల్ తీసుకుని. కొట్టడం అంటే ఆడి నెత్తి మీద నెత్తి పగల కొట్టడం, ముఖం మీద కొట్టడం, చెంపల మీద కొట్టడం ఇలాంటివి చేయకూడదంట. కాళ్ళకి ఎక్కువ కండ ఉంటుంది, కండ మీద కొట్టాలంట. అర్థమవుతుందా? చురుగు తగిలేలాగా. ఇప్పుడు కొట్టకపోతే రేపు నిన్ను కొడతాడంట, పెద్ద అయినాక కొడతాడా కొట్టడా? అర్థమవుతుందా? ఒక్కొక్క ఆమె కొడుతుంది, గోబ గుయ్యమంటది కొడితే, ఆ చెవు పని చేయదు ఒక అరగంట దాకా. కొట్టకూడదు, గోబల మీద కొట్టకూడదు, నెత్తి మీద అసలు కొట్టకూడదు, తల మీద, చెవులు మెలేయకూడదు. ఒక టీచర్ నేర్పించాడు, వెనకాల కొట్టాలంట. అర్థమవుతుందా? తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము కలిగిన వాడవుతాడు. వాళ్ళలో జ్ఞానం వస్తుంది, మూర్ఖత్వం తొలగిపోద్ది, మొండితనం తొలగిపోతుంది. దేవుని బిడ్డలారా, జ్ఞానం పొందుకుంటాడు, విధేయుడవుతాడు, లోబడతాడు చిన్నప్పుడే. కాబట్టి ఒక మంచి తండ్రిగాను ఉండాలంటే ఏం చేయాలంటే ఉపదేశం చేయాలి, ఉపదేశం చేయాలి. రెండవదిగా నువ్వేం చేయాలంటే అవసరమైనప్పుడు గద్దించాలి, శిక్షించి బుద్ధి చెప్పాలి, బుద్ధి చెప్పాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండవదిగా యిర్మీయా గ్రంథం 32 అధ్యాయం 18వ వచనం చదువుదాం. యిర్మీయా గ్రంథం 32 అధ్యాయం 18వ వచనం, 17వ వచనం నుండి చదవండి.
యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి.
32:17. యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవా అని పేరు వహించిన వాడా, శూరుడా, మహాదేవా, అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి.
నీకు అసాధ్యమైనదేదియూ లేదు.
నీకు అసాధ్యమైనదేదీ లేదు.
నీవు వేవేల మందికి కృపచూపుచు
నువ్వే వేల మందికి కృప చూపుచు తండ్రుల దోషమును వారి తరువాత వారి పిల్లల ఒడిలో వేయువాడవు.
తండ్రుల దోషమును వారి తరువాత వారి పిల్లల ఒడిలో వేయువాడవు. ఆరు.
తండ్రులు దోషము చేయని వారుగా ఉండాలి, దేవునికి భయపడేవారుగా ఉండాలి తండ్రులు. ఒకటి ఉపదేశం చేయాలి నీ పిల్లలకి. రెండోది, నీ మట్టుకు నీవు ఒక తండ్రిగా దోషము లేనివాడుగా ఉండాలి. నువ్వు దోషం చేసి ఆ దోషం నీ పిల్లల ఒళ్ళో పడేస్తాడంట దేవుడు. హలో, మనం దోషం చేస్తే ఏం చేస్తాడంట దేవుడు? ఆ దోషాన్ని ఎవరి మీద పడేస్తాడు? ఎవరు ఒళ్ళో వేస్తాడంట? పిల్లల ఒడిలో పడేస్తాడు.
ఆమేన్, హల్లెలూయా. బాగా వినాలి మీరు, బాగా వినాలి. ఆకాను దోషం చేశాడు, దొంగతనం చేశాడు, ఎవరికి తెలియదులే అనుకున్నాడు ఆకాను. ఆకాను దోషము ఆయన భార్య మీదకి, ఆయన పిల్లల మీదకి వచ్చింది. వేయండ్రా, తీసుకెళ్ళి కొట్టండ్రా, రాళ్ళు వేసి కొట్టి చంపేయండి, అగ్నితో కాల్చేయండి అన్నాడు యెహోషువ. పిల్లలు ఏం పాపం చేశారండి? ఆకాను చేసిన దోషము పిల్లల మీదకి వచ్చింది. నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపివేయబడ్డారు. పురుషులారా, విచ్చలవిడిగా తిరుగుదాం అనుకుంటున్నారేమో, నా ఇష్టం వచ్చినట్టు నేను బ్రతుకుతాను అనుకుంటున్నారేమో, మిమ్మల్ని బట్టి మీ పిల్లలు కొన్నిసార్లు ఫెయిల్ అవుతున్నారేమో ఎగ్జామ్లో, మిమ్మల్ని బట్టి మీ పిల్లలకు అనారోగ్యాలు వస్తున్నాయేమో, మిమ్మల్ని బట్టి మీ పిల్లల్ని మరణం వెంటాడుతుందేమో, జాగ్రత్త. దానియేలు మీద నింద మోపారు కొంతమంది. దానియేలు పర్ఫెక్ట్. ఆ తర్వాత రాజు అంటాడు, రే దానియేలు మీద నింద మోపిన వాళ్ళు అందరినీ తీసుకురండి, వాళ్ళ కుమారులను కూడా తీసుకురండి, తీసుకొచ్చేసేయండి లోపల అన్నాడు. ఎవరిని వింటున్నారు మీరు? దానియేలు మీద ఎవరైతే 6వ అధ్యాయము 24 వచనం చూడండి. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 24 వచనం.
రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు మీద నింద మోపిన
రాజు ఆజ్ఞేయగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకొని వచ్చి
ఆ మనుష్యులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి. వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రోసిరి.
వారిని, వారి కుమారులను, వారి భార్యలను కూడా పడద్రోశారంట. దైవజనుడైన దానియేలు మీద తిరుగుబాటు చేసినందుకు, నింద మోపినందుకు, అవమానంగా మాట్లాడినందుకు, దానియేలు అనే పరిశుద్ధుడైన భక్తుడిని వాళ్ళు ఏదో చేయాలని చూసినందుకు, కుట్ర పన్నినందుకు ఆ పాపం ఎవరి మీదకి వచ్చింది? వారి మీదకి, వారి భార్యల మీదకి, వారి పిల్లల మీదకి వచ్చింది. వాళ్ళు ఏం పాపం చేశారు? హలో, వచ్చిందా రాలేదా? ఎవరెవరిని వేశారా? దానియేలు సింహ బోన్లో ఎవరెవరిని వేశారండి? వారిని, వారి కుమారుల్ని, వారి భార్యల్ని. విన్నారా? తండ్రులు చేసిన దోషము కుమారుల ఒళ్ళో పడేశాడు దేవుడు, పిల్లల ఒళ్ళో పడేశాడు. నీ దోషం నీ పిల్లల పాలిట శాపం అవుతుందేమో, జాగ్రత్త. తండ్రులు దోషం చేయకుండా తండ్రులు మాదిరిగా ఉండాలి పిల్లలకి, పిల్లలకి మాదిరిగా ఉండాలి.
అర్థమవుతుందా? నీ పాపం నీ పిల్లల ఒళ్ళోకి రాకూడదు. నీ దోషము నీ పిల్లల ఒడిలోకి రాకూడదు. జాగ్రత్తగా నువ్వు బ్రతకాలి. ఉపదేశం చేసి నీవు మాదిరిగా ఉండాలి. ఏదైతే చెబుతున్నావో అది చేయొద్దని నువ్వు చెప్పాలి నీ పిల్లలకి. ఏదైతే చెబుతున్నావో నువ్వు చేసే వ్యక్తి అయి ఉండాలి, ఎగ్జాంపుల్గా ఉండాలి. కుటుంబానికి నువ్వు ఒక నాయకుడివి. You are the leader of your family. నువ్వు నీ కుటుంబానికి లీడర్వి, నాయకుడివి. నాయకుడు అనేవాడు మాదిరిగా ఉండాలి. నాయకుడు అనేవాడు ఎగ్జాంపుల్గా ఉండాలి. దేవుని బిడ్డలారా, నిన్ను బట్టి నీ పిల్లల దోషం, నీ దోషం నీ పిల్లల మీదకి రాకూడదు, రాకూడదు. తల్లులారా వింటున్నారా? మీ దోషాలు మీ పిల్లల మీదకి రాకూడదు. తండ్రుల దోషం వేసే దేవుడు తల్లుల దోషం వేయడా వారి ఒడిలో? కనుక దేవుని బిడ్డలారా, తండ్రుల దోషమును పిల్లల మీద ఒడిలో పడేస్తాడంట దేవుడు. కనుక జాగ్రత్తగా ఉండాలి తండ్రులారా. మూడవదిగా చెప్పాలంటే తల్లిదండ్రులు పిల్లల కొరకు ఆస్తిని సంపాదించాలి. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 22వ వచనంలో ఉంది, మంచివాడు తన పిల్లల పిల్లలను ఏం చేస్తాడంట? ఆస్తికర్తలుగా చేస్తాడు. సామెతల గ్రంథం 13:22.
మంచివాడు తన పిల్లల పిల్లలను
మంచివాడు తన పిల్లలనే కాదు పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును.
ఆస్తికర్తలనుగా చేయును.
ఈ రామవరప్పాడు ఐపీసీ సంఘానికి వస్తున్న పురుషులారా, తండ్రులారా, మీ పిల్లలకి ఏమైనా దాచారా ఆస్తి?
పాప.
మిమ్మల్ని అడుగుతున్న, దాచారా? దాయమనే చెప్పేది, దాయాలి. దాస్తే నాకు చెప్పక్కర్లేదులే. లక్ష దాచారో, 5 లక్షలు దాచారో, 10 లక్షలు నాకేం చెప్పక్కర్లా. దాస్తే చాలు. ఆస్తికర్తలుగా చేయి నీ పిల్లల్ని, బికారులుగా చేయి మాకు. నీ పిల్లలకి ఆస్తి సంపాదించని బైబిల్ చెబుతుంది. దాచిపెట్టు. ఆస్తి సంపాదించి వేరొక కుటుంబంలో ఇమ్మాకు. ఆస్తి సంపాదించి సారా కొట్లో ఇమ్మాకు. ఆస్తి సంపాదించి మందు కొట్లో ఇమాకు నీ ఆస్తిని. ఆస్తి సంపాదించి సినిమా హాల్లో తగలబెట్టమాకు. ఆస్తి సంపాదించి రకరకాల చెడు వ్యసనాలకు ఉపయోగించమాకు. వడ్డీలు కూడా మాకు ఎగ్గొడతారు, జాగ్రత్త. నీ పిల్లలకి దాచుకో, మీ పిల్లల పేరున వేసుకో. అర్థమవుతుందా?
ఆస్తిని సంపాదించాలి. పిల్లల పిల్లలను మంచివాడు, చెడ్డోడు కాదంట. చెడ్డోడు ఎక్కడ ఆస్తి కూడా పెడతాడు, తాగుడికే సరిపోద్ది. వీడి గుప్పుడికి అన్న ఉండదు, ఇంకొక ఫ్యామిలీ మళ్ళీ వీడికి కోస్తే గుప్పుడికి అన్న ఉండదు, వేలాడతాడు గాల్లో. మళ్ళీ వీడికి ఇంకో ఫ్యామిలీ ఒట్టిదే అవతల కుటుంబం డబ్బుల కోసం. వీడేదో వీరుడని శూరుడని ఏమండి బాహుబలి అని కాదు, బాహుబలి అంట. ఏ బలి? బయట స్త్రీలు డబ్బుల కోసం వలేస్తారు కొంతమందిని. బయట స్త్రీలు వీడిలా వల్ల పడిపోతాడు, నేనేదో అందగాడిని వీరుని శూరుని అనుకుంటాడు. వీడి బొంద, వీడి పెండాకుడు, వీడి శార్థం ఏముండదు ఆడిలో. గట్టిగా పేగట్ట పట్టుకుంటే చచ్చేపోతాడు. అర్థమవుతుందా? సంపాదించి అక్కడ కాదు ఇవ్వాల్సింది. బైబిల్ చెప్తుంది ఇవన్నీ. దేవుని బిడ్డలారా, నీ పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయి, ఆస్తికర్తలుగా చేయి. అర్థమవుతుందా? ఆస్తిని సంపాదించు, కూడబెట్టు, కూడబెట్టు. నీకున్నంతలో నీ పిల్లల్ని మంచి స్కూల్లో వేసుకో.